దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ కూడా వందనస్తూనే ఉన్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని నేను ఎంతకైనా సరే ఎదురు చూస్తూ ఉన్నాను. దేవుణ్ణి మీ మీ అందరిని బట్టి కూడా స్తుతిస్తున్నాను. మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అయితే నా ఎపీరియన్స్ని బట్టి ఎవరో కూడా తప్పుగా అనుకోకండి. బ్లేజర్ వేసుకుని హ్యాండ్స్ పైకి పెట్టుకున్నాను అనేటువంటి ఆ కారణాన్ని బట్టి తప్పు పట్టకండి, దయచేసి ముందుగానే చెప్తున్నాను. ఇలా హ్యాండ్స్ పైకి పెట్టుకోవడంలో ఉన్న ఉద్దేశం కూడా ఏమీ ఉందో మీ అందరికి కూడా అర్థం కావాలనేదే నా యొక్క ప్రయత్నం కనుక దయచేసి గమనించుకోవాల్సింది నేను కోరుకుంటున్నాను. నేను పుట్టుక నీతిమంతుని నేను చెప్పలేదు ఎప్పుడూ కూడా. నేను చాలా పరిశుద్ధిని అని ఎప్పుడూ కూడా చెప్పుకోలేదు. నాకు పాపం అంటే తెలీదు, తప్పులంటే తెలీదు అన్నట్టుగానే నా తల్లిదండ్రులు పెంచారు, అన్నట్టుగానే నేను బ్రతికాను అని కూడా నేను ఎప్పుడూ కూడా చెప్పలేదు. నేను ఎప్పుడూ కూడా ఒకటే చెప్తూ ఉంటున్నా, భయంకరమైనటువంటి దౌర్భాగ్యుణ్ణి, పాపాత్ముణ్ణి, అన్ని భయంకరమైనటువంటి వ్యసనాల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు నన్నే ఎందుకు ఎన్నుకున్నాడో నాకు ఎప్పటికీ కూడా తెలియదని నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను. ఆల్రెడీ నా ఛానల్కి సంబంధించినటువంటి హోమ్ పేజ్లో కూడా ఫస్ట్ షార్ట్ ఒకటే వస్తుంది. నేను నాకు సాక్ష్యం ఒక వన్ మినిట్ క్లిప్పింగ్లో కనబడుతూ ఉంటుంది. నేను ఎలా ఉండేవాడినో, ఎలాంటి పరిస్థితుల్లో నేను జీవించేవాడినో, అలాంటి వ్యక్తిని దేవుడు ఎలా పిలుచుకున్నాడో, ఎలా ఎవరి కోసం మారినో, ఎవరు మార్చారో అనేది ఒక వన్ మినిట్స్ వన్ మినిట్ వీడియోలో కూడా అందరికీ అందించేటువంటి పరిస్థితి నేను తీసుకుని వచ్చాను. అయితే నన్ను మార్చుకున్నాడు దేవుడు. సాక్ష్యం అంతా నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా ఒక రోజు నేను, నాకు ఒక తెలిసిన ఒక డైరెక్టర్ ఉన్నారు, ఆయన అంటాడు కదా, నీ లైఫ్ని కానీ Cinema తీస్తే బ్లాక్ బాస్టర్ అవుద్ది అంటాడు ఆయన. అంత పెద్ద సాక్ష్యం. కానీ ఖచ్చితంగా ఒక రోజున మాత్రం ఎంత టైం అయినా సరే నేను వెచ్చించి ఒక మంచి వీడియోలో మీ అందరూ కూడా అందిస్తాను. మీకు ఓపిక ఉంటే మీరు చూడాలి తప్ప నేనైతే మాత్రం అందించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాను. అయితే అవినీతి పరుణ్ణే, పాపాత్మున్నే దేవుడు నన్ను ఎన్నుకున్నాడో, మార్చుకున్నాడో, నడిపిస్తున్నాడో, నడిపించుకుంటాడో కూడా. అయితే మార్పు మారు మనసు లేకముందు చాలా తప్పులు చేసాం, అందరూ చేస్తూ ఉంటాం. అయితే ఆ సమయంలో మార్పు మారు మనసు లేనటువంటి సమయంలో నేను చేసినటువంటి తెలిసి తెలియనటువంటి తప్పు ఏదైనా ఉందంటే నా శరీరానికి నేను పచ్చబొట్టు పొడిపించుకోవడం. మీ అందరికీ అది కనబడుతుందని అనుకుంటున్నాను. ఇదంతా కూడా సచ్ అ లాంగ్ Tattoo. ఇది మ్యాక్స్ ఇక్కడి నుంచి ఉంటుంది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటుంది ఈ Tattoo. అప్రాక్సిమేట్లీ ఇది వేయించుకుని టెన్ ఇయర్స్ పైన అయిపోయి ఉంటుంది నాకు తెలిసి. నేను టీనేజ్లో ఉన్నప్పుడు వేయించుకున్నటువంటి Tattoo అది.
అయితే నాకు తెలిసి తెలియక మార్పు లేని రోజుల్లో, మారు మనసు లేని రోజుల్లో, దేవునిలో సరైన విధానంగా ఎదగని రోజుల్లో, దేవుని యొక్క వాక్యం కూడా సరైన విధానంలో అవగాహన లేని రోజుల్లో ఇది వేయించుకోవడం జరిగింది. అయితే దీన్ని వేయించుకోవడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అని అంటే, వాస్తవానికి నేను ఇది వేయించుకోవడానికి వెళ్ళలేదండి. అలాగని చెప్పి నేను ఏ హీరో ఫ్యాన్ కూడా కాదు, కానీ నేను హైదరాబాద్లో పెద్ద టాటూయిస్ట్ ఉన్నాడు, పెద్ద ఆర్టిస్ట్ ఉన్నాడు ఆయన. ఆయన సినీ ఫీల్డ్లో చాలామందికి ఆయన పనిచేస్తున్నాడు. ఆయన నేను ఆయన పేరు అది చెప్పొద్దు, ఆయన నాకు ఫ్రెండ్. ఆయన ఫ్రెండ్ అయితే నేను ఒకసారి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను do or die అనేటువంటి Tattoo వేయించుకోవడానికి వెళ్ళాను. Do or die ఆ Tattoo కూడా నాకు ఎందుకు వేయించుకోవాలనిపించిందంటే, Prabhas గారి Cinema ఏదో అది, ఆ సినిమాలో మూవీ నేమ్ కూడా అంత ఐడియా, మిర్చి అనుకుంటున్నా ఏమో, మిర్చి కూడా కాదు, సంథింగ్ ఏదో మూవీ అండి అది ఏదో మొత్తానికి ఆ మూవీలో do or die అని ఉంటుంది. చెయ్యి లేదో చచ్చిపో, సాధించు లేదో చచ్చిపో అన్నట్టుగా దాని అర్థం వస్తూ ఉంటుంది. అది వేయించుకోవడానికి వెళ్తే నాకు చాలా స్మాల్ లెటర్స్లో కావాలని వేయించుకోవడానికి వెళ్ళాను. కానీ స్మాల్ లెటర్స్తో వేయించుకోవడానికి అది Tattoo సెట్ అవుతుందని చెప్పి, అంటే చిన్న లెటర్స్లో నువ్వు అన్నట్టుగా రావాలంటే చాలా కష్టం, నేను ప్రొఫెషనల్నే వేస్తాను, చాలా కష్టం అది, చిన్న పేరు అలా రా అంతగా బాగోదు అని అంటే చాలా ఆలోచించాను చాలా ఆలోచించాను కానీ అన్నీ కూడా బాగాలేదు, నాకు నచ్చలేదు సంథింగ్ ఏదో అయినప్పుడు నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు అనేది ఉందండి. మీరు నా ఎల్కేజీ నుంచి ఉన్న పుస్తకాలు మొదలు ఇక్కడ వరకు మీరు ఏ పుస్తకం చూసినా, అంటే ఎల్కేజీ నుంచి ఉండకపోవచ్చు, మేబీ ఒక సెకండ్ థర్డ్ క్లాస్ పుస్తకాల నుంచి కానీ మీరు చూస్తే ప్రతి పుస్తకంలో ఇంచుమించుగా వంద పేజీలు బుక్ ఉంటాయి. అందులో ఒక సిక్స్టీ సెవెంటీ పేజెస్లో Jesus is my saviour, Lord is my saviour అని రాసుకోవడం అనేది చిన్నతనం నుంచి అలవాటు నాకు. అది అది ఎవరు నేర్పలేదు నాకు సిలువేయడం అనేది. నేను ఎగ్జామ్ సెంటర్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే ఆ చెక్క బల్లమే కూడా ఆ డివైడర్తోనో పెన్నతోనో సిలువేసేసేవాడిని, జీసస్ అని రాసేసేవాడిని. అదొక అలవాటుగా మారిపోయింది. జీసస్ is my saviour అని చిన్నతనమే కాదు ఇప్పటి వరకు కూడా నేను రాసుకుంటూ ఉంటాను. The Lord is my saviour అనేటువంటి ఆ పదం, ఆ వర్డ్స్ అన్నీ కూడా రాసుకోవడం అనేటువంటిది నాకు అలవాటు. అయితే ఆ Tattoo ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు do or die బాగోలేదు అన్నప్పుడు చాలా ఆలోచించి ఆలోచించి చేసినప్పుడు నాకు నచ్చలేదు. కానీ ఎప్పుడూ ఉన్న అలవాటే కదా, జీసస్ is my saviour అనేటువంటి మాట వేయించుకుంటే ఎందుకు బాగోదని చెప్పి చైనీస్లో చైనా లెటర్స్లో వేయించుకున్నటువంటి పేరు ఇది, జీసస్ is my saviour. అంటే మొత్తం చూపిస్తే బాగోదు కాబట్టి కొంత మాత్రమే నేను ఈ హ్యాండ్స్ అయి లిఫ్ట్ చేశాను. ఇది సేవియర్, జీసస్ ఇక్కడి నుంచి ఉంటుంది, is my saviour అంటే యెహోవా నా కాపరి అని అర్థం వస్తూ ఉంటుంది. వాస్తవానికి అది క్రైస్తవ్యానికి అనుకూలమైనటువంటి మాటే.
తప్పేం కాదు, కానీ పచ్చబొట్టు వేయించుకోవడం తప్పు. అది దేవుడి పేరా, దేవుని వాక్యమా, దేవుని మహింపరిచేటువంటి పదమా మాట అనే దానికంటే కూడా నీ శరీరం నా ఆలయం అని దేవుడు అన్నాడు కనుక ఆ శరీరాన్ని గాయపరిస్తే, ఆ శరీరాన్ని పాడు చేస్తే ఆ వ్యక్తిని నేను పాడు చేస్తాను అన్నాడు కనుక నేను చేసిన తప్పు. హండ్రెడ్కి కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చేసిన తప్పే. వాక్యానికి వ్యతిరేకమైన రీతిలోనే నేను ఆ రోజు నేను చేశాను. Tattoo చేసుకోవడం చాలా తప్పు, ఎందుకంటే పచ్చబొట్లు పొడిపించుకోకూడదని కూడా వాక్యంలో చాలా స్పెసిఫిక్గా దేవుడు రాసి ఉంచాడు కనుక చేసిన తప్పే. కానీ దేవుల్లోకి వచ్చిన తర్వాత చేసింది కాదు. దేవుల్లోకి రాకముందు, మార్పు మారు మనసులోకి రాకముందు చేసినటువంటి కొన్ని పాపాల్లో, కొన్ని తప్పుల్లో ఇదొక తప్పు అంతే, ఇదొక ఇదొక పాపం అంతే. కానీ ఇది చాలాసార్లు కనబడుతున్నటువంటి కారణాన్ని బట్టి చాలామంది నన్ను తప్పుపడుతూ ఖండిస్తూ ఆడుతున్నటువంటి వ్యక్తులు మాటలను బట్టి నేను బాధపడలేదు. ఎందుకంటే ఎవరన్నా అలాగ అనుకోడు, ఒక సేవకుడే ఉండి పచ్చబొట్టు కనబడితే Pastor ఉండి టాటూస్ వేయించుకోకూడదనే వాక్యం తెలుసుండి నువ్వు అలా వేయించుకున్నామని ఎవరికైనా అనిపిస్తుంది. ఆల్రెడీ దీని గురించి నేను వీడియో కూడా చేశాను. ఆ వీడియో ఆ రోజుల్లో అంతగా అవ్వకపోయి ఉండొచ్చు, వైరల్ అవ్వకపోయి ఉండొచ్చు. అందు గురించి నేను మళ్ళీ ఇంకొకసారి వీడియో చేస్తాను. ఎందుకంటే రీసెంట్గా ఆల్మోస్ట్ ఒక త్రీ ఒక సిక్స్ సెవెన్ కామెంట్స్ పచ్చబొట్టు పచ్చబొట్టు నువ్వు చెప్తున్నావు మాకు వాక్యం అన్నట్టుగా మాట్లాడారు. తెలిసి తెలియని రోజుల్లో చేసిన తప్పుల్లో ఒక తప్పు బ్రదర్ ఇది. చాలా తప్పులు చేశాను, చాలా పాపాలు చేశాను, చాలా విషయాల్లో నా దేవుణ్ణి బాధ పెట్టిన నా తల్లిదండ్రులను గాయపరిచాను. అలాంటి పాపాల్లో ఒక పాపం. కానీ ఒకటి గమనించానండి, చేసినటువంటి తప్పులు, చేసినటువంటి పాపాలు దేవుడితో ఒప్పుకుంటే దేవుడైనా క్షమిస్తాడేమో కానీ లోకం మాత్రం క్షమించదు అనుకుంటానండి. లోకం మాత్రం క్షమించదు అనుకుంటా. ఒకవేళ అవి క్షమించబడినా సరే ఎప్పుడూ ఎత్తి చూపుతూ ఉంటుంది లోకం, ఎప్పుడూ కూడా మంచిని ఎత్తి చూపుతో, మార్పుని ఎత్తి చూపుతో, తప్పుదలని ఎత్తి చూపుతుందని చెప్పి నేను మాత్రం బాగా తెలుసుకున్నాను. కానీ చాలామందికి తెలిసి తెలియకుండా మాట్లాడడం అనేది కూడా తప్పు అనే విషయం చాలామంది తెలియట్లేదు. తెలుసుకోండి. ఇప్పుడు ఒక Pastor అయ్యి ఉండి వీడియో కెమెరా ముందు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఈ వీడియో చాలామంది చూస్తారని నాకు తెలియదా? నేను హ్యాండ్స్ అలా పైకి పెట్టుకున్నాను, ఒక లేకపోతే హ్యాండ్స్ పైకి ట్విస్ట్ చేసుకుని మడత పెట్టుకున్నప్పుడు Tattoo కనబడుతుందని నాకు అంత గ్రహింపు లేకుండా వాక్యాన్ని అందిస్తూ ఉంటానా? చూస్తే ఇలాంటి ప్రశ్నలు వస్తాయని కూడా నాకు తెలియదా? తెలుసు. నాకు తెలుసు కూడా అలా ఉన్నానంటే దానికి ఇలాంటివి వచ్చేటప్పుడు సమాధానం అనేటువంటిది కూడా నా దగ్గర ఉందనే కదా. సేవకుడే ఉండి Tattoo వేయించుకున్నాడంటే మనం ఒకసారి అర్థం చేసుకోవాలి, ఒకప్పుడు ఎలాగ ఉండేవాడేమో అని అర్థం చేసుకోవాలి తప్ప వెంటనే తప్పు పడేస్తుంటే నాకు అంత తెలియకుండా నేను కనబడేట్టుగా చేసుకున్నా అంటే కొంతమంది పాస్టర్లు అన్నారండి, ఫుల్ హ్యాండ్స్ వేసేసుకుంటే కనబడకుండా చేయండి, మ్యాక్సిమం అసలు కనబడకూడదు. కానీ నా తప్పులు నా పాపాలన్నీ దేవుడి దగ్గర ఒప్పుకోవడంతో పాటుగా సాక్ష్య రూపంలో సమాజానికి కూడా తెలియపరిచాను కనుక ఇది నేను దాచుకోవడంలో ఉద్దేశం ఉంది, దీన్నే దాచిపెట్టడం ఏంటి అన్నట్టు అంతకంటే భయంకరమైన వాటిని నేను పంచుకున్నప్పుడు ఇది పెద్ద ఈ మ్యాటర్ ఏం కాదు కదా అని చెప్పి నేను వదిలేసింది. దీన్ని. అలాంటి కొన్ని కొన్నిసార్లు షర్ట్ పైకి వెళ్ళినప్పుడు అది కనబడుతూ ఉంటుంది. అంత మాత్రాన దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత దేవుని వాక్యం తెలిసిన తర్వాత చేసినటువంటి తప్పు అయితే కాదండి. తెలియని రోజుల్లో మారు మనసు లేని రోజుల్లో చేసినటువంటి తప్పు అది.
కాబట్టి దేవుడైనా క్షమిస్తున్నాడు కానీ ప్రజలు క్షమించట్లేదు, లో లోకం మాత్రం క్షమించట్లేదు. ఎవరిని అంత బేగా ఎప్పుడూ కూడా తప్పు పట్టకండి. తెలుసుకుని అనడం అనేది కొంచెం మంచిది. ఎందుకంటే మనం ఒక వ్యక్తిని ఒక వేలు ఎట్టి చూపించామంటే మనల్ని మరొక నాలుగు వేళ్ళు మనకి చూపిస్తాయనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఎవరైనా సరే, ఎవరినైనా సరే, అది సేవకుడనే కదా, ఎవరిని తప్పు పట్టద్దు, ఎవరిని విమర్శించద్దు, ఎవరిని కూడా అలాంటి వాడు ఇలాంటి వాడు అని అనడం అనేది సరైనది కాదేమో. అది రేపు రోజున మనకే రావచ్చు, మన పిల్లలకే రావచ్చు. ఏం విత్తుతామో అది కోస్తామని వాక్యం సెలవిస్తూ ఉంది కనుక దయచేసి విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి విమర్శలు వస్తాయి అని తెలిసి కూడా నేను ప్రీచ్ చేస్తున్నానంటే ఇది కనబడేట్టుగా నా దగ్గర జవాబు ఉందనే కదా. ఆ మాత్రం ఇంకిత జ్ఞానం కొంతమందికి ఉంటే బాగుండని కోరుకుంటున్నాను. అంటే ఎవరో కాదు, ఎవరో అవుటర్స్ తెలియని వాళ్ళు ఎవరైనా మన ఛానల్లో ఆ వీడియో చూడలేని వాళ్ళు ఎవరైనా అయ్యి ఉంటే ఇలాంటి ప్రశ్నలు వచ్చి ఉండాలి. కాబట్టి తప్పైతే క్షమించండి. ఖచ్చితంగా సాక్ష్యాన్ని ఒక రోజున మీ అందరితో కూడా పంచుకుంటాను. ఖచ్చితంగా అనేక మంది యవనస్తుల్ని, యవనరాండుని, యువతని ఖచ్చితంగా మార్పులోకి నడిపిస్తుంది, దేవునిలో బలపరుస్తుంది, దేవుని వైపు ఆకర్షింపజేస్తుంది నా సాక్ష్యం అనే విషయం నాకు తెలుసు. కానీ ఖచ్చితంగా పంచుకుంటాను. సాక్ష్యం అంటే ఏదో చెప్పేస్తాం అన్నట్టుగా ఉండకూడదు. ఖచ్చితంగా అనేక మందిని దేవుని వైపు నడిపించాలి, అనేక మందిలో కలవరాన్ని పుట్టించాలి, అనేక మందిని దేవుని వాక్యం వైపు ఆకర్షించగలిగే రీతిలో చెప్పాలి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రార్థించండి నా కోసం, నా కోసం ప్రార్థించండి, పరిచర్య కోసం ప్రార్థించండి, కుటుంబం కొరకు ప్రార్థించండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.